జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
2025 సంవత్సరము మూడో మాసమైనటువంటి మార్చి నెలలో 1వ తారీఖు శనివారము పాడ్యమితో మొదలుకొని 31వ తారీఖు సోమవారము విధియతో ముగిసేటటువంటి ఈ మార్చి మాసమైనటువంటి ఈ మూడో నెలలో అనగా ఈ పాల్గొన మాసంలో మీనరాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులకి ఈ మూడో మాస కాలంలో ఈ మీనరాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ రాశి ఫలితాల యొక్క స్థితిగతులు, ఈ రాశి కలిగిన వారి యొక్క పరిస్థితులు ఏ విధమైనటువంటి పరిస్థితులను అనుకూలంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలని వివరంగా తెలియపరుస్తాను. అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బాధించగలిగిన సంఘటనలు, బాధలోంచి బయటపడగలిగేటటువంటి సంతోషకరమైన అంశాలు, స్థితులు, గతులు, పరిస్థితులు అన్నీ కూడా ఈ మాసకాలంలో ఏ విధమైనటువంటి ప్రతిఫలాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందనే దాని గురించి పూర్తి వివరణ మీకు తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో గ్రహాల యొక్క సంచార స్థితిగతి సరిగా లేకపోవటం వలన కొన్ని స్థితిగతులు మీకు వ్యతిరేకతలు ఏర్పడి తర్వాత మీ పరిస్థితులు కూడా మీకు కాస్త మీకు అగమ్య గోచరంగా ఎదుర్కొనేటటువంటి సంఘటనలు కొన్ని విషయాలలో మీరు చాలా బాధించగలిగినటువంటి పరిస్థితులు ఈ మాసకాలంలో మీకు ఎదురవుతుందని చెప్పవచ్చు. అలాగే మనిషికి జీవనాధారానికి ముఖ్యమైనటువంటి ఆర్థిక రంగ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగమైనా కానీ, వ్యాపారమైనా కానీ, అప్పులు, రుణ బాధలకు సంబంధించినటువంటి వ్యవహారాలు అనేవి ఇవన్నీ కూడా మీరు కష్టపడిన దానికి శ్రమకు తగ్గ ఫలితం కూడా ఈ సమయకాలంలో సరిగ్గా మిగలపోవటము, ఒక్కొక్కసారి మనకు లాభాలు రాకపోయినా పర్వాలేదు కానీ శ్రమించిన దానికి కనీసం ఆ శ్రమకు తగ్గ ఫలితం వచ్చినా బాగుంటుంది అనుకునే వ్యవహారాలు కొన్ని ఉంటాయి. కనీసం అటువంటి శ్రమకు తగ్గ ఫలితం రాకపోగా కొంత మీరు స్వతహాగా పెట్టినటువంటి ధనము, లక్ష్మి కూడా నష్టపోయేటటువంటి యోగము వ్యాపారంలో కానీ, వ్యవసాయదారుల్లో కానీ, సినీ పరిశ్రమకు సంబంధించిన వాళ్ళలో కానీ, ఎవరైనా వారి వారి బతుకు తెరువుకు సంబంధించి ఏ ప్రయత్నం అయితే నడుచుకొని ఆ రంగాల్లో ముందుకెళ్లే వారు ఉంటారో ఆ ప్రయత్నాలలో కూడా ఈ మీనరాశి కలిగినటువంటి వారు స్త్రీలలో కానీ పురుషులలో కానీ స్వతహాగా పెట్టినటువంటి లక్ష్మి కొంత నష్టపోయేటటువంటి ప్రమాదం అధికంగా ఉండటం వలన కష్టపడతాము, రూపాయి వస్తున్నట్టుగా ఉంటుంది, ఆ రూపాయి ఏదో ఒక విధంగా చేజారిపోతుంది. కష్టపడినంత వరకు 4 చోట్ల నుంచి మనకు 4 వైపులు వస్తుంది అనుకుంటాము, కానీ తీరా ఆ 4 చోట్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత వస్తుందని పోగా మనమే రూపాయి రుణం చేయాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడేటటువంటి ప్రభావాలు, ఆర్థిక స్థితిగతులు ఈ విధంగా ఈ రాశి కలిగిన వారికి అధికంగా ఉన్నాయి. ఇక వీరికి ఇటు మానసికమైనటువంటి మనస్థితి ప్రభావంగా దుఃఖం, ఆరోగ్య పరిస్థితి ప్రభావం వల్ల దుఃఖం. ఇక ఆరోగ్య పరిస్థితి వాటి వల్ల ఎలా ఉంటుందనే దాని గురించి పక్కగా పెడితే మానసిక స్థితి ప్రభావం అంటే ఇంట్లో భార్యాభర్తల మధ్య సౌఖ్యత లేకపోవటము, అది మానసిక స్థితి మీదే ఆధారపడి ఉంటుంది. మనశ్శాంతి, కుటుంబంలో ఇంట్లో పిల్లల బాధ్యతలు, కుటుంబంలో స్థితిగతులు, ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలు తలపెడితే అవి జరగకపోవటము, ఇంట్లో ఏదైతే కొన్ని పనులు చేద్దామనుకుంటా మన అనుకున్న వాళ్ళే మనకి ఎదురు తిరగటము, అయిన వాళ్ళు శత్రువులుగా మారటము, కుటుంబ పరిస్థితులన్నీ కూడా చిన్నాభిన్నంగా తయారవటం కూడా మనిషి మానసిక స్థితిని కూడా నిరీక్షణ చేయటము, ఆ స్థితి ప్రభావాన్ని కూడా పూర్తిగా దిగజారేలా జరగడం జరుగుతుంది. ఇలాంటి మానసికమైనటువంటి దుఃఖంతో అయిన వాళ్ళు కుటుంబ పరిస్థితులు బయటికి వెళ్ళి చెప్పుకోలేని వేదనతో మానసికమైన ఆందోళన పడే ప్రభావము ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో అధికంగా ఉంటాయి. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి వారిలో ఆరోగ్య స్థితిగతులలో కూడా కొన్ని మెడిసిన్స్ వాడేటటువంటి ప్రమాదాలు ఎదురవటము, తరచూ ఏదో ఒక హాస్పిటల్కి వెళ్ళటము, 2 రోజులు ఆరోగ్యం బాగుంటే 3 రోజులు కాస్త కలవరపడేటటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవటము, ఆరోగ్యంలో కూడా ఉపశాంతి ప్రశాంతత లేక మనిషి కాస్త నీరసించిపోయేటటువంటి సంఘటనలు, ఆరోగ్యంలో హాస్పిటల్ అడ్మిట్ అయ్యేటటువంటి ప్రమాదాలు స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఈ మీనరాశి కలిగిన వారికి అధికంగా ఉన్నాయి. ఇక ఈ రాశి కలిగిన వారికి వీరి చేతుకుండా సహాయం పొందిన వారు ఎవరైతే ఉన్నారో వీరు బాధల్లో పడుతూ ఉన్నప్పుడు వీరు సహాయం అడిగినా కానీ సహాయం చేసే పరిస్థితి సమయకాలం ఉండదు. తన చేతుకుండా సహాయం పొందిన బంధుమిత్రులు కూడా వీరి చిన్నచూపు చూడటము, వీరి పరిస్థితి బాగోలేదని చెప్పి వీరిని ఆదుకోకుండా కావాలని లేనిపోయిన అపనిందలు అపవాదాలు పుట్టించేటటువంటి ప్రయత్నాలు కూడా బంధుమిత్రుల ప్రభావంగా కూడా ఈ రాశి కలిగిన వారికి అధికంగా ఉంటుంది. అలాగే తమకి కావాల్సిన వారు, తమ బలం అనుకున్న వారు కూడా కొన్ని బాధ్యతలు కల్పించి బాధలు కల్పించే సంఘటనలు జరగవచ్చు. కానీ ఎక్కడా కూడా మీరు ధైర్యాన్ని విడనాడే ప్రయత్నము, ధైర్యాన్ని విడిపోయి ఏదో జరుగుతుందనేటువంటి భయాందోళన కన్నా ఈ సమయకాలం మనకి ఇలా జరుగుతుంది, ఇలాంటి పరిస్థితులు ఎదురవ్వచ్చు, వీటి నుంచి చాకచక్యంగా ఎలా తప్పుకోవాలి, ఈ సమస్యల్లో పడకుండా ఎలా బ్రతకాలి అనే దాన్ని కూడా మీరు ఎక్కువగా ఫోకస్ పెట్టి ముందుకు వెళ్ళాలి తప్ప సమస్య 1, 2 ఎదురు దెబ్బలు తగిలినప్పుడు మూడో ఎదురు దెబ్బ తగలకుండా తప్పించుకొని పోయే పరిస్థితిని మీరు ఎంచుకునే ప్రయత్నం చేసుకోవటం ఈ సమయకాలంలో మీరు చేయాల్సిన ముఖ్యమైనటువంటి మార్గం. ఉద్యోగస్తులు కూడా కొన్ని ట్రాన్స్ఫర్లు కానీ, ఉద్యోగాల్లో కొన్ని ఇబ్బందులు కానీ, ఉద్యోగాలు మానేసే ప్రయత్నాలు కానీ, మీకు రాజీనామాలు పెట్టే ప్రభావాలు కానీ, మిమ్మల్ని డిస్మిస్ చేసే ప్రయత్నాలు కానీ ఎక్కువగా జరుగుతాయి. ఎందుకంటే మీకంటే పై అధికారుల నుంచి మీరు చేయని తప్పుల మీద కూడా మీ మీద ఎక్కువగా అభండాలు పడవచ్చు. దానివల్ల ఉద్యోగ అంశాలలో కూడా చాలా జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. ఇక సమాజంలో దేవుడి దయ వల్ల కొన్ని వ్యక్తిగత మీ వ్యవహారాల్లో ఇబ్బందులున్నా సమాజంలో మీకున్న కొంత గౌరవ మర్యాదలు, మీకున్న కాస్త పేరు ప్రఖ్యాతల వలన కొంతవరకు చేయి చాచితే అడిగేటటువంటి ప్రయత్నం బంధుమిత్రుల వలన లేకపోయినా బయట వాళ్ళ నుంచి మీకు మంచి సంకల్పం మాత్రం కలుగుతుంది. కుటుంబంలో శుభప్రదమైన అంశాలు, శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, విందు వినోదాలకు సంబంధించినవి చేయాల్సిన పనులు వస్తాయి. కానీ కొన్ని వ్యక్తిగత విషయాలు బాగోలేకపోవటం వలన ఆ పనులు కాస్త మీకు డిలే అవుతాయి. అలాగే పిల్లల చదువులకు సంబంధించి వాళ్ళ యొక్క ఎదుగుదలకు సంబంధించి మాత్రము కాస్త వాళ్ళ క్రమశిక్షణ విధానం గురించి మాత్రం కొంత సంతోషించదగిన అంశం ఏదైనా ఉంది అంటే పిల్లల యొక్క పరిస్థితులు అనుకూలంగా ఉండి వాళ్ళ చదువులు పరీక్షలు బాగుండటం వలన. అదే మాదిరిగా మీ వ్యక్తిగత జీవితంలో మీకున్నటువంటి ఏదైతే కొన్ని పర్సనల్ అంశాల్లో ఉంటాయో అది స్త్రీలకు పురుషులు కానీ, పురుషులకు స్త్రీలు కానీ అటువంటి స్నేహాలు కూడా కాస్త మిమ్మల్ని ఈ సమయకాలంలో బాధించగలగటము, తర్వాత మీతో కలిసి నడవాల్సినటువంటి వారు మీకు సంబంధం లేకుండా వేరే వాళ్ళ దారిలోకి వెళ్ళటము, ఈ తరహా సంబంధించిన సమస్యల వలన కూడా ఇబ్బందులు కలిగే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో శత్రు ప్రభావము, ఊహించని పరిణామాలు ఎదురవుతుంటాం. తర్వాత వ్యాపార రంగంలో, ఉద్యోగ రంగాలలో, తర్వాత కుటుంబ పరిస్థితులు అన్నీ కూడా ఒకానొక సమయంలో మీరు బాగున్నప్పుడు మిమ్మల్ని చూస్తూ వారం లేని వారు మీ మీద పెట్టిన దృష్టి వలన, కావాలని చేసే చెడు ప్రయోగాల వలన, వీళ్ళు ఎప్పుడెప్పుడు చెడిపోతారనే నరులు ఏడుపు వలన కూడా బాగుండాల్సిన పరిస్థితులు కూడా కాస్త మీకు వ్యతిరేకతగా మారే ప్రభావాలు కూడా జరగటము, కొంత నరదృష్టి ప్రయోగాల వల్ల కూడా జరగవచ్చు. కాబట్టి ముఖ్యంగా మీకు లావాదేవీల విషయాలలోనూ ఏదైనా ముఖ్యమైన కొనుగోలు చేయాలనుకునే వాటి మీద, ముఖ్యమైనటువంటి వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే అంశాలు ఈ సమయకాలంలో కాస్త పోస్ట్ పోన్ చేసుకొని నిదానంగా నడుచుకోవటం మంచిది. ముఖ్యమైన కార్యక్రమాలు, భవిష్యత్తుకు సంబంధించిన ఏదైనా నిర్ణయాలు ఉంటే వాటిని కాస్త ఒకటికి రెండు వైపులుగా ఆలోచన నిర్ణయాలు తీసుకొని చూసుకోవటం మంచిది. అనవసరమైన అపనిందలు, అనవసరమైన వ్యక్తుల చేత అవమానాలు పడాల్సిన ప్రభావాలు, మీరు ఊహించని సమస్యలు ఒకప్పుడు జరిగి అయిపోయింది అనుకున్నవి తిరిగి మళ్ళా మీ మీదకి అపవాదాలు రావచ్చు. అటువంటి అంశాలలో కూడా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. ఈ మాసంలో 14వ తారీఖు పౌర్ణమి, అంటే మీకు 9 నుంచి పౌర్ణమి వరకు కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు ఏదైనా ఉండి ఉండి తప్పనిసరి ఉంటే ఈ స్థితుల్లో చేసుకోవటము ఈ పౌర్ణమి వరకు కాస్త మీకు అనుకూలంగా ఉంటుంది.
ఇక మీరు ముఖ్యంగా ఏదైనా ముఖ్యమైన కార్యాలు చేయాల్సి ఉన్నా కూడా ఆపుకోవాల్సిన పరిస్థితి 20 నుంచి 29 తారీఖు వరకు. 29 తారీఖు అమావాస్య ఉంటుంది కాబట్టి ఈ సమయం వరకు ఏదైనా ముఖ్యమైన కార్యాలు ఉన్నా తప్పని పరిస్థితుల్లో వాటిని పెండింగ్లో పెట్టడం, ఆపటం ఈ సమయంలో మీరు చేయాల్సిన ముఖ్యమైనటువంటి పని. ఇంకా కొన్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, అనారోగ్య పరిస్థితులు ఈ 20 నుంచి 29 తారీఖుల్లోనే ఎక్కువగా ఏర్పడతాయి. అలాగే మీ స్థితిగతులు కూడా, ఒడిదుడుకులు కూడా మీకు పూర్తిగా విరుద్ధంగా మారే పరిస్థితులు కూడా ఈ సమయంలో రావచ్చు. కాబట్టి ఈ సమయకాలంలో ఏ అంశాల్లో కూడా తొందరపడకుండా తగు జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు, సలహాలు, సూచనలు తెలుసుకోవాలనుకున్నా కింద కనబడుతున్న నెంబర్లు సంప్రదించి పూర్తి విషయాలు కూడా తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.